రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బియ్యం, చింతపండు, నూనె ఇవ్వడం జరిగింది.
బాగుపడితేనే అది జరుగుతుంది. ఆ స్వయం ఉపాధి రంగానికి ప్రోత్సాహం ఇస్తూ మీ బిడ్డ ప్రభుత్వంలో ఈరోజు ఒక ఆసరా, ఒక సున్నా వడ్డీ, ఈరోజు ఒక చేయూత, ఒక కాపు నేస్తం, ఈరోజు ఒక ఈబీసీ నేస్తం, ఈరోజు స్వయం ఉపాధి రంగానికి ప్రోత్సాహం ఇస్తూ ఈరోజు ఒక వాహన మిత్ర, ఈరోజు ఒక మత్స్యకార భరోసా, ఈరోజు ఒక చేదోడు, ఈరోజు ఒక తోడు, ఈరోజు ఒక నేతన్న నేస్తం, ఈరోజు ఇవన్నీ కూడా స్వయం ఉపాధి రంగంలో ఈరోజు అడుగులు వేయిస్తూ రైతు భరోసా నుంచి మొదలు పెడితే ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి.
మరి వీరికి కూడా మా శ్రీరామ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన గ్రామంలో చాలా మంది ఏ ఒక్క దైవ కార్యక్రమం అయినా సరే ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. మరి అదేవిధంగా రేపు కూడా మీ యొక్క పనులు ఏమైనా ఉన్నట్లయితే రేపటికి వాయిదా వేసుకొని మరి ఇక్కడ జరిగేటటువంటి వంట కార్యక్రమంలో పాల్గొని సీతారాముల వారి యొక్క ప్రసాదం మంచిగా చేయాలని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది.
కాబట్టి ఈరోజు రాష్ట్రం అభివృద్ధిలో దేశంలో టాప్ ఐదు రాష్ట్రాలలో ఈరోజు మన రాష్ట్రం కూడా ఒకటి ఉంది, పరిగెత్తా ఉంది ఈ రోజు అని కూడా చెప్తా ఉన్నా.
మరి రేపు చెరువు పనులు కూడా లేవని మన కమిటీ సభ్యులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంట్లో కార్యక్రమం అనుకుని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేసుకొని
ఎక్కడా లంచాలు లేకుండా, ఎక్కడా వివక్ష లేకుండా ఇంటి వద్దకే వచ్చే పాలన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉందా లేదా అని అడుగుతా ఉన్నా.
విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
కనిపిస్తా ఉందా లేదా అని అడుగుతా ఉన్నా.
మరి అదేవిధంగా ఇప్పుడే నిన్న మల్ల గోవింద్ గారు సన్నాఫ్ లచ్చన్న, మల్ల గోవింద సన్నాఫ్ లచ్చన్న వంద రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు.
గతంలో జరిగేది ఏమిటి? మరుగుదొడ్లు కావాలన్నా లంచం, పెన్షన్ కావాలన్నా లంచం, సబ్సిడీ లోన్లు కావాలన్నా లంచం.
మరి గుడివాళ్ళు తెచ్చుకోవడం జరిగింది.
ఈ రోజు లంచం అనే పదం ఎవడైనా అడుగుతా ఉన్నాడా అని అడుగుతా ఉన్నాను.
మరి అదేవిధంగా వెలగ అబ్బిబాబు సన్నాఫ్ వెలగ అబ్బిబాబు తొమ్మిదో వార్డు మెంబరు మరి బియ్యము చింతపండు తెచ్చుకోవడం జరిగింది.
ఎక్కడైనా వివక్ష కనిపిస్తా ఉందా అని అడుగుతా ఉన్నాను. ఈ వ్యవస్థ తీసుకొచ్చింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ కాదా అని అడుగుతా ఉన్నాను ఈ రోజు మీ అందరినీ కూడా.
మరి అదేవిధంగా వెలగ సంతోష్ సన్నాఫ్ సన్యాసరావు, మరి వెలగ సన్యాసరావు గారు కుమారుడు పెద్ద కుమారుడు.